Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
నమస్కారం. ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వృషభ రాశిలోకి గురు సంచార ఫలితాలు చూసినట్టయితే వృషభ రాశిలోకి మనకు మే ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు రోజు వస్తున్నాడు కాబట్టి వృషభ రాశి శుక్ర రాశి, శుక్రుడు ఆధిపత్యం చెందిన రాశి కాబట్టి ఈ శుక్ర రాశిలోకి గురువు వస్తున్నాడు కాబట్టి ఈ వృషభ రాశి వారికి గురు అష్టమాధిపతి అవుతాడు, అలాగే లాభాధిపతి కూడా అవుతాడు. సో ఈ అష్టమ లాభ ఫలితాలు ఈ వృషభ రాశి వారికి, అలాగే గురు ఏ ఏ రాశుల్ని చూస్తున్నాడు, దృష్టి పెడుతున్నాడు అనే ఫలితాలు కూడా ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఫలితాలు వస్తాయన్నమాట. సో ఇన్ జనరల్ మనం కాలపురుషాంగం చూసుకున్నట్టయితే ద్వితీయ రాశి అవుతుంది వృషభ రాశి. వృషభ రాశి లవ్, కంపాషన్, ప్యాషన్ అంటాం కదా, ఇవన్నీ మనకి గ్రీక్ లో క్యూపిడ్ అంటాం వీనస్ ని, శుక్రుడు క్యూపిడ్ అంటారు. ఆ లవ్, ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ కూడా మనకి శుక్ర రాశి అయిన వృషభ రాశిలో చక్క చక్కగా వస్తాయి అన్నమాట. సో ఈ ఎవరన్నా ఏమంటారు భార్యాభర్తల్లో అన్యోన్యత అయినా కానీ, లేదా తల్లిదండ్రుల ప్రేమ కూడా, అది కూడా మనం లెక్కలో చూసుకోవచ్చు. ఆ ఫలితాలు కూడా వృషభ రాశి వారికి చాలా చక్కగా వస్తాయి అన్నమాట. అలాగే మనం చెప్పుకున్నాం కదా, అష్టమాధిపత్యం అవుతుంది వృషభ రాశి వారికి, లాభాధిపతి కూడా అవుతాడు కాబట్టి స్టాక్ ఎక్స్చేంజ్ లో వారికి కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కూడా చక్కటి ఫలితాలు వృషభ రాశి వారికి వస్తుంది. అలానే వృషభ రాశి వారు అన్ని ఇన్వెస్ట్మెంట్ చేసుకో చేసుకోండి అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వారి వారి పర్సనల్ జాతక రీత్యా దశ అంతర్దశలు ఎలా ఉన్నాయి, వారి ద్వితీయ అష్టమం పంచమం ఎలా ఉంది, లాభం ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని చేసుకుంటే అవి అన్ని అనుకూలంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు ఈ stock market, trading, speculation business లో ఖచ్చితంగా చేసుకోవచ్చు. సో మనం దృష్టిలు చూసినట్టయితే వృషభ రాశి నుంచి గురువు కన్యా రాశిని చూస్తాడు, అలాగే వృశ్చిక రాశిని చూస్తాడు, అలాగే మకర రాశిని కూడా చూస్తాడు. వృషభ రాశి వారికి కన్య పంచమం అవుతుంది, అలాగే వృశ్చిక రాశి వీరికి సప్తమం అవుతుంది, అలాగే మకర రాశి నవమం అవుతుంది, అంటే భాగ్యం అవుతుంది. సో వారికి పంచమం, సప్తమం, నవమం. పంచమం అంటే సంతానం, ఆలోచనలు, మంత్ర సాధన, ఇవన్నీ పంచమం అవుతుంది. అంటే సంతానాభివృద్ధి లేదా సంతానం పొందాలనుకునేవారు, లేదా సంతానం ఏదన్నా కోరికలతో ఉన్నవారు, సంతానం కావాలి, సంతానం పొందాలి అని అనుకునే వారికి కూడా చక్కటి ఫలితాలు. మనకి గురు ఇన్ జనరల్ సంతాన కారకుడు కూడా. సో సంతాన కారకుడు కాబట్టి ఖచ్చితంగా వారికి ఆ దశ అంతర్దశలు కూడా గురు సంచా గురు దశ అంతర్దశలు కనెక్ట్ అయితే మటుకు ఖచ్చితంగా సత్సంతానం పొందే అవకాశం ఈ సంవత్సరం సంవత్సరం మొత్తం పొడవునా ఉంటుందన్నమాట. అలాగే పంచమం ఆలోచన, ఆలోచన చాలా చక్కటి ఆలోచనలు, మంత్ర సాధన చేసుకున్న చేసుకోవాలి. మాకు మంత్రం చాలా మంది అడుగుతుంటారు, మంత్రం మాకు కావాలి, మంత్రం సిద్ధిస్తుందా, మంత్రం ఫలిస్తుందా, మేము చేసుకున్న మంత్రం సిద్ధిస్తుందా ఫలిస్తుందా అని అనుకునే వారికి కూడా ఈ గురు సంచారం వలన వారు ఖచ్చితంగా ఏదైనా కొత్త మంత్రం తీసుకొని ఖచ్చితంగా ఒక సంఖ్య ఉంటుంది, ఆ సంఖ్య చేసుకున్నట్టయితేనే వారికి ఆ మంత్ర సాధన అనేది సిద్ధి పొందుతుంది. సో అలా ఈ అది చేసుకోవటానికి కూడా అనువైన సమయం ఇప్పుడు అనమాట. అలాగే సప్తమం కూడా చూస్తాడు కాబట్టి వృషభం నుంచి సప్తమం చూస్తాడు కాబట్టి సప్తమం జీవిత భాగస్వామి అంటే వివాహానికి కారకులు, అలాగే వ్యాపారం, వ్యాపార అభివృద్ధికి కారకము సప్తమం అవుతుంది. కాబట్టి వృశ్చిక రాశిని చూస్తున్నాడు కాబట్టి వృషభ రాశి వారు ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి లేదా ఎన్నో నెలల నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి వివాహం అవ్వట్లేదు, జరగట్లేదు అని అనుకునే వారికి చక్కటి కన్యాలో లేదా వరుడు లభించే అవకాశాలు ఈ సమయం అన్నమాట. ప్లస్ ఇంకోటి గురుబలం అని అంటాం కదా, ఆ గురుబలం కూడా వీరికి చక్కగా ఉంటుంది అనమాట. చక్కగా ఉండి మంచిగా వారికి ఆ వివాహ వివాహ ఉన్నతి, అలాగే వివాహం వృద్ధి చెంది, అంటే వృద్ధి అని అంటే అటు సంపదలోను అటు సంతానాభివృద్ధి, ఇవన్నిటికీ కారకం గురుబలం వల్ల ఈ వృషభ రాశి వారికి జరుగుతుంది. అలాగే నవమం అవుతుంది, నవమం మకరం అవుతుంది కాబట్టి మకరం రాశి వీరికి ఏదన్నా తీర్థయాత్రలు, ఏదైనా విదేశీ యానం చేయాలి అని అనుకునే వారికి కూడా వృషభ రాశిలో సంచరిస్తున్న గురు చక్కటి ఫలితాలు ఈ వృషభ రాశి సంచారం వలన జరుగుతుంది. అలాగే వృషభ రాశిలో సంచరిస్తున్న గురు ఏమవుతుంది అనమాట, అనుకున్నాం కదా అష్టమాధిపత్యం అటు లాభాధిపత్యం కూడా వస్తుంది. కాబట్టి అష్టమ ఫలితాలు వీరికి రావద్దు అని అనుకున్నట్టయితే ఖచ్చితంగా వీరు శుక్రవారాలు అటు గురువారాలు ఈ రెండు వారాల్లోనూ అటు తెలుపు వస్తువులు, అటు శుక్రవారం అయితే తెలుపు వస్తువులు అంటే ఎనీ ఎనీథింగ్ పూలన్నా అవనివ్వండి, పళ్ళన్నా అవనివ్వండి, స్వీట్స్ అన్నా ఇస్తే కూడా చాలా మంచిది. అలాగే గురువారం కూడా వీరు గురువారం చేసుకున్నట్టయితే వీరు గురువారం పసుపచ్చ వస్తువులు లేదా ఫ్లవర్స్ అయినా ఫ్రూట్స్ అయినా, ఫ్రూట్స్ మనకి ఇప్పుడు చెప్పుకున్నాం కదా మామిడి పళ్ళన్నా ఇవ్వచ్చు, అరటి పళ్ళన్నా ఇవ్వచ్చు. అలాగే నిమ్మకాయలు ఇచ్చేవాళ్ళు కూడా నిమ్మకాయలు కూడా ఇస్తే శుక్రవారం ఇస్తే చాలా ఫలితాలు, అటు గురు ఫలితాలు అటు శుక్ర ఫలితాలు చాలా చక్కగా వీరికి లభిస్తుంది అనమాట. ఇంకా ఏంటంటే గురు శుక్రులు ఈ రెండు ఏంటంటే ఇటు గురువు మనకి దేవగురువు అవుతాడు, శుక్రుడు దైత్య గురువు అవుతాడు. కాబట్టి ఈ రెండు గ్రహాలు ఫలితాలు మనకి చాలా చక్కగా ఇస్తాడు. ఎందుకంటే గురువుని ఆహ్వానిస్తుంటాడు శుక్రుడు. అంటే ఎంత ఇద్దరు కొద్దిగా యాంటీ అయినా కానీ యాంటీ అయినా కానీ చక్కటి ఆహ్వానం పలుకుతాడు శుక్రుడు. కాబట్టి అటు చెప్పుకున్నాం కదా, అటు సంతానంకైనా అటు వివాహంకైనా అటు బయటికి వెళ్ళటానికి విదేశీయానమైన తీర్థయాత్రలకైనా చక్కటి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి గురు సంచారం వృషభ వృషభ రాశి వారికి ఈ చిన్న చిన్న పరిహారాలు మనం చెప్పుకున్నట్టు దత్తక్షేత్రాన్ని విజిట్ చేయడం, అలాగే గురువారాలు ఎవరికైనా పసుపు కలరు శనగలు, ఎల్లో కలర్ అంటారు కదా, కాబులి చెన అంటారు, అవి కూడా ఏదన్నా గురుక్షేత్రాల్లో ఖచ్చితంగా గురుక్షేత్రాల్లో ఇస్తే చాలా చక్కగా ఫలి ఫలితాలు ఇస్తారు. గురుక్షేత్రాలు దొరకట్లేదు అని అంటే శుక్రవారం మనము మహాలక్ష్మి గుళ్ళల్లో కూడా అమ్మవారి గుళ్ళల్లో కూడా ప్రసాదం కింద నైవేద్యం కింద అమ్మవారికి సమర్పణ సమర్పించి ఆ ప్రసాదం ఆ నైవేద్యం అందరి భక్తులకి పంచితే కూడా చక్కటి ఫలితాలు మనకి వృషభ రాశి వారికి లభిస్తుంది అన్నమాట.